జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సంబరాలు అనే ప్రోగ్రాము జరుగుతున్నది. ఈ పరీక్షకు అనేక మంది పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ నుంచి హాజరయ్యారు. ఈ మండల స్థాయి చెకుముకి సంబరాల ప్రోగ్రాము బృందావన్ పాఠశాలలో వెన్యూ అవ్వడం అనేది మాకు చాలా గర్వకారణం. ఈ పిల్లలకు ఈ ప్రోగ్రామ్ అనేది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. పిల్లలకి సైంటిఫిక్ అవేర్నెస్ అనేది చాలా చక్కగా కలుగుతోంది. సైంటిఫిక్ థింకింగ్ అనేది మామూలు డెవలప్ అవుతోంది. సో ఫ్యూచర్లో ఎంతో మంది సైంటిస్టులు ఈ థాట్ ప్రాసెస్తోనే ముందుకు సైంటిస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇలాంటి చక్కటి ప్రోగ్రామ్స్ను ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జన విజ్ఞాన వేదికని మేము చాలా అభినందించాల్సి ఉంది. అలాగనే ఈ ప్రోగ్రాంలో పాపదేశి ఫౌండేషన్ వాళ్ళు, స్పందన ఫౌండేషన్ వాళ్ళు వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు ఈ ప్రోగ్రామ్ జరిపించడానికి. సో ఈ ప్రోగ్రామ్ అనేది పిల్లలందరిలోనూ ఒక స్ఫూర్తిదాయకం అవుతున్నందుకు మటుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
నేను జన విజ్ఞాన వేదిక సమతా విభాగం చిత్తూరు సభ్యురాలుగా ఉన్నాను. దాదాపు 15 సంవత్సరాలుగా నేను జన విజ్ఞాన వేదికలో మెంబర్గా ఉన్నాను. ప్రతి సంవత్సరం చెకుముకి టాలెంట్ టెస్ట్ జరుగుతుంది. మొదట పాఠశాల స్థాయిలో, తర్వాత మండల్ లెవెల్, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్ జరుగుతుంది. కొన్ని వేల మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాస్తారు ఎవ్రీ ఇయర్. ఈ ఎగ్జాము పూర్తిగా science, maths, general knowledge, current affairs మీద ఉంటుంది. ఎగ్జామ్ రాయడం వల్ల వాళ్ళకి సైంటిఫిక్ అవేర్నెస్ పెరుగుతుంది. రాయించడం వల్ల ఇక్కడ వేరియస్ స్కూల్స్ నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి ప్రైజ్ విన్ అవ్వడం అనేది వాళ్ళకి ఒక యాక్టివిటీ లాగా ప్రతి ఇయర్ మేము చేస్తున్నాము. జన విజ్ఞాన వేదిక సైన్స్ ఒకటే కాదు, సమతా విభాగం ద్వారా ఆడపిల్లల్ని అవేర్నెస్ ప్రోగ్రాము, ఆడపిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రాము, ఇంకా వాళ్ళని మోటివేట్ చేయడము, ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తా ఉంది. ఈ వ్యవస్థలో నేను సభ్యురాలుగా ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you. నా పేరు జయంతి అండి. నేను జెడ్పీ హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. పాపదేశి ఫౌండేషన్ సభ్యురాలు.
వడ్లపట్ల శ్యామలాదేవి, విశ్రాంత ఉపాధ్యాయుని, స్పందన ఫౌండేషన్ కోఆర్డినేటర్, జన విజ్ఞాన వేదిక సమతా విభాగం సభ్యురాలిని. ఈ చెకుముకి టాలెంట్ టెస్ట్ అనేది పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి ఉపయోగపడుతుంది. జన విజ్ఞాన వేదిక కేంద్ర ప్రభుత్వం చేత అవార్డు గ్రహించినది. చాలా గొప్ప సంస్థ అన్నమాట. నేను 14 18 సంవత్సరాలుగా ఈ సంస్థలో పనిచేస్తున్నాను. తరువాత మన జిల్లా స్థాయిలోనూ తర్వాత రాష్ట్ర స్థాయిలోనూ కూడా ఈ యొక్క ప్రభుత్వ ఈ పరీక్ష జరుగుతుంది. ఈ పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారన్నమాట. 2 మండలాల్లో పిల్లలు, చిత్తూరు గుడిపాల మండలంలో పిల్లలు ఇక్కడ బృందావన్ స్కూల్లో ఈరోజు చెకుముకి టాలెంట్ టెస్ట్ రాశారు. దీనికి సహకరించినటువంటి ఈ యొక్క యాజమాన్యం శైలజా మేడం గారికి కృతజ్ఞతలు అర్పిస్తున్నాము.
వేదిక సైన్స్ ఉద్యమాభివందనాలు. ఈరోజు చిత్తూరు నియోజకవర్గ స్థాయి మండల స్థాయి చెకుముకి సంబరాలు జరుగుతూ ఉంది. ఈరోజు భారతదేశంలోనే అతిపెద్ద సైన్స్ సంబరాలు, దాదాపు ఆంధ్రప్రదేశ్లో 3 లక్షల మంది పిల్లల పైన ఈ సైన్స్ సంబరాల్లో ఈరోజు పాల్గొనడం జరుగుతుంది. ఇది దాదాపు 4 దశల్లో జరుగుతుంది. పాఠశాల స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి జరుగుతుంది. ముఖ్యంగా ఈ చెకుముకి సంబరాలు అనేటువంటిది పిల్లల్లో సృజనాత్మకతను, ప్రశ్నించే తత్వాన్ని, సామాజిక దృక్పథాన్ని పెంచేటువంటి ఉద్దేశంతో, తార్కికతను పెంచేటువంటి ఉద్దేశంతో పిల్లలతో ఎప్పుడూ పుస్తక పఠనానికి సంబంధించిందే కాకుండా సామాజిక అంశాలన్నింటినీ కూడా జోడించి వాళ్ళల్లో చిన్న చిన్న పోటీలు నిర్వహించడం ద్వారా ఆ సమాజం పట్ల బాధ్యతను, సైన్స్ దృక్పథాన్ని పెంపొందించేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. నేను జన విజ్ఞాన వేదిక చిత్తూరు జిల్లా బాధ్యుడిగా, పర్యావరణ విభాగ కన్వీనర్గా కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు పట్టణ స్థాయిలో దాదాపు 56 టీములు పాల్గొనడం జరిగింది. 200 మంది పిల్లల వరకు పాల్గొన్నారు. ఒక చిత్తూరు టౌన్లో మాత్రమే 3500 మంది పిల్లలు ఈ చెకుముకి సంబరాల్లో పాల్గొని ఆ పిల్లలందరూ కూడా దీంట్లో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జిల్లా స్థాయిలో కూడా దాదాపు 25,000 మంది పిల్లలు ఈరోజు అన్ని మండలాల్లో కూడా ఈ చెకుముకి సంబరాలు చేస్తున్నారు. ముఖ్యంగా వీటిలో ద్వారా జన విజ్ఞాన వేదిక అనేటువంటిది ఒక సైన్స్ సంస్థగా, ఒక స్వచ్ఛందంగా అనేక మందితో కలిసి ఈరోజు ఫౌండర్ మెంబర్ గారు మునిరత్నం సార్ కావచ్చు, శ్యామలా మేడం కావచ్చు, ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు కావచ్చు, లేదా విద్యాశాఖ అనేటువంటి డిఈఓ గారు కావచ్చు, కింద డివైఓ కావచ్చు, లేదా ఎంఈఓస్ కావచ్చు, లేదా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, సైన్స్ ఫోరమ్స్, ఇవన్నీ కూడా ఒక సంయుక్తంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలను సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో, స్వచ్ఛంద కార్యక్రమాల్లో అందరూ కూడా ప్రోత్సహించినందుకు జన విజ్ఞాన వేదిక సైన్స్ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటుంది.